ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృత పారాయణంలో భాగంగా మనము 213, 214, 215 లీలలు చెప్పుకుందాం. ముందుగా 213 అచ్చమ్మ యాత్ర. తూర్పు కంభంపాడు గ్రామంలో వెంకయ్య స్వామి వారిని అత్యంత ప్రేమాభిమానాలతో చూసుకున్న భక్తురాలు రెడ్డి బత్తిన అచ్చమ్మ. ఈమె బాల వితంతువు. స్వామివారు తరచుగా వీళ్ళ ఇంటికి వస్తూ ఉండేవారు. అక్కడే గుండం వేసుకుని ఉండేవారు. ఆమెను ఎంతో ప్రేమగా అక్క అని పిలిచేవారు స్వామి. ఆవిడ కూడా స్వామివారిని స్వంత సోదరునిలాగా ఆదరించింది. స్వామి ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో ఎవరికీ తెలియదు. స్వామివారితో ఎంతమంది సేవకులున్నా అచ్చమ్మ అందరికీ భోజనం ఏర్పాట్లు చేస్తుండేది. ఒకసారి స్వామివారు పెన్నబద్వేల్లో ఉన్నప్పుడు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వారి ముఖం మీద ద్రావకం పోయబోతే స్వామి చెయ్యి అడ్డం పెట్టుకున్నారు. చెయ్యి మొత్తం కాలిపోయింది. ఆ విషయం ఈమెకు ఎవరి ద్వారానో తెలిసింది. అప్పుడు అచ్చమ్మ ఎలా స్పందించిందో మనం చూద్దాం ఇక్కడ. ఆ సంఘటన జరిగిన సమయంలో స్వామి దగ్గర ఎవరూ లేరు. తర్వాత ఒక్కొక్కరు వచ్చారు. ఏంటిది స్వామి అంటే, పాపం అనుభవిస్తే మంచిది కదయ్యా అన్నారు స్వామి. ఇది చేసిన వాళ్ళు ఎవరో చెప్పండి అంటే వారు చెప్పలేదు. అయ్యా డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే అచ్చక్క మందు తీసుకొని పథ్యం భోజనం తీసుకుని వస్తుందయ్యా అన్నారు స్వామి. అలాగే కొద్దిసేపటికి ఆమె వచ్చింది. స్వామివారి చేయిని చూసి తట్టుకోలేక కన్నీరు మున్నీరుగా ఏడ్చింది. ఆ చేయికైన గాయం చూస్తే మానవ మాత్రులు భరించలేరన్నట్లుగా ఉంది. వారు మాత్రం మామూలుగానే ఉన్నారు. స్వామివారి చేతిని శుభ్రంగా తుడిచి ఆమె చేత్తో మందు వ్రాసింది. కరివేపాకుల కారంతో ప్రేమగా అన్నం పెట్టింది. స్వామివారిని చూసి తట్టుకోలేక ఊర్లోకి కబురు పంపి కొంతమందిని పిలిపించి స్వామి వెళ్ళనన్నా కూడా వారిని ఒప్పించి హాస్పిటల్కి పంపించింది. కలువాయిలో సత్తార్ హాస్పిటల్లో చేర్చారు. స్వామివారి గాయం మానే వరకు రోజు వచ్చి స్వామివారిని కనిపెట్టుకుని ఆహారం సమకూర్చిందామె. స్వామివారు తొందరలోనే కోలుకున్నారు. ఒకరోజు అనుకోకుండా స్వామి అచ్చమ్మ ఇంటికి వెళ్ళారు. ఎంతో కాలం అయింది ఇంటికి వచ్చి ప్రేమతో ఆహ్వానించిందామె. వారిని చూడగానే ఎంతో ఆప్యాయంగా ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకుంది. కారణజన్ములైన వెంకయ్య స్వామివారి లీలా వినోదంలో ఒక భాగమే ఆ చేయి కాలడం. కొన్ని వేల మందికి వైద్యం చేస్తున్న ఆ నారాయణమూర్తికి వీళ్ల వైద్యం అవసరమా? ఎవరి భక్తి ఏ పాటిదో పరీక్ష పెట్టారు. అందులో అచ్చక్క పాసయింది. అందుకే యశోదమ్మను అనుగ్రహించిన కన్నయ్యలాగా వాళ్ళ ఇంటికి వచ్చారు స్వామి.
ఆమె ఆ రోజు కొంతమందితో కలిసి కాశీ, గయా, రామేశ్వరం మొదలైన పుణ్యక్షేత్రాల యాత్ర కోసం ప్రయాణానికి సిద్ధంగా ఉంది. వాళ్ళు బయలుదేరొచ్చారు. నేను రాలేను, స్వామి వచ్చారు, మీరు వెళ్ళిరండి అని వాళ్ళను పంపించి వేసింది ఆమె. స్వామివారు అన్నీ వింటున్నారు, ఏమీ తెలియనట్లుగా ఉన్నారు. స్వామివారికి అన్నం పెట్టి తాను కూడా తిని నిద్రపోయింది. రోజు ఉదయాన్నే నిద్రలేస్తుంది, కానీ ఎందుకో ఆ రోజు నిద్రలేవలేదు. ఆమె కోసం ఎవరో వచ్చారు. అప్పుడు మధ్యాహ్నం అవుతోంది. ఈమె నిద్రలేవలేదేమిటని వాళ్ళు లేపడానికి వెళ్ళారు. అమ్మా వద్దు, ఆమె యాత్రలో ఉంది, మీరు తర్వాత రండి, ఇప్పుడు లేపొద్దు అన్నారు స్వామి. ఆమె నిదానంగా లేచి కూర్చుని ఆశ్చర్యపోయింది. వాళ్ళు వెళ్లాలనుకున్న యాత్రలన్నీ స్వామివారు స్వయంగా అచ్చమ్మకు దర్శింపజేశారు. అప్పుడు స్వామి ఎక్కడ ఉన్నాడా అని చూస్తే గుండం దగ్గర ఏమీ తెలియని చిన్ని కృష్ణుని వలె అమాయకంగా, అక్కా ఎప్పుడొచ్చావు అని ఒక నవ్వు నవ్వారు. ఆ నవ్వు చూసి ఎన్ని జన్మలైనా ఆనందంగా బ్రతికేయచ్చు అనుకుందామె. ఆమె చూపించే అనురాగానికి బహుమానమే ఆ చిరునవ్వు. అది చూసుకొని ఆమె నా దేవుడు వెంకయ్యస్వామి అని మురిసిపోయింది. స్వామివారి ముఖం వైపు చూస్తూ తనను తాను మైమరిచి బృందావనంలో ఉన్న కృష్ణయ్య నాకోసమే వచ్చాడా అని ఏదో లోకంలోకి వెళ్ళిపోయింది. అక్క జావ పోస్తావా అని స్వామివారు పిలిస్తే అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది. యాత్రలకు వెళ్ళి వచ్చి ప్రసాదం ఇవ్వడానికి వచ్చిన వాళ్ళకి అక్కడి సంగతులన్నీ వాళ్ళకంటే బాగా అచ్చమ్మ వివరించడం చూసి వాళ్ళు అవాక్కైపోయారు. ఏ జన్మలో రుణానుబంధమో ఆమెకు స్వామివారి పరిచయం. ఆమె పూర్వజన్మ పుణ్యం వలన స్వామివారి సాంగత్యం లభించింది. ఆమెకు అన్ని పుణ్యక్షేత్రాలను దర్శింపజేసి జీవన్ముక్తిని ప్రసాదించారు స్వామి. స్వామివారిని సేవించిన అచ్చమ్మ నిజంగా ఎంతో పుణ్యాత్మురాలు. 214. మమతల కోవెల. వెంకయ్య స్వామివారు శ్రీమన్నారాయణమూర్తి అవతారంగా భావించి వారిని పూజించిన వారు ఆ రోజుల్లో చాలా కొద్దిమందే. కానీ స్వామివారితో అనుబంధం ఏర్పడిన తరువాత భక్తులు చూపించే భక్తి శ్రద్ధలు చూసి స్వామివారు కూడా వారితో ఎంతో ప్రేమగా ఉండేవారు. వాళ్ళుండే దాన్ని బట్టే కదయ్యా అంటే ఇదేనేమో. అటువంటి భక్తులు చెప్పే మాటలు వింటుంటే స్వామివారి కరుణ కళ్ల ముందు కదలాడుతుంది. ఆ పావనమూర్తిని ఇంటికి ఆహ్వానించి వారి హృదయమే దేవాలయంగా చేసి ఆరాధించిన ఆనాటి భక్త శిఖామణి నల్లగండ్ల ఓబులు శెట్టి అనుభవం ఇప్పుడు చూద్దాం. ఓబులు శెట్టి వెంకటరమణమ్మ పుణ్యదంపతులు కొల్లూరు గ్రామంలో నివసించేవారు. ఆ గ్రామానికి ఎవరైనా సాధుపుంగవులు వచ్చినా సద్గురువులు వచ్చినా వీరింట్లోనే ఆతిథ్యం. అనుకోకుండా వీళ్ళ ఇంట్లో ఒక దుర్ఘటన జరిగింది. వీళ్ళ అబ్బాయికి వివాహ నిశ్చితార్థం రోజున నెల్లూరులో రైలు ప్రమాదంలో అతను మరణించాడు. నిశ్చితార్థం రోజు ఈ దుర్ఘటన జరగటం వీరిని చాలా కలిచివేసింది. వీరికి 10 మంది సంతానం, చాలా పెద్ద కుటుంబం. నెల్లూరు ప్రాంతంలో బాగా పేరున్న కుటుంబం.
ఈ బాధలో ఉన్న వీరిని పలువురు వచ్చి పరామర్శించారు. వాళ్లలో నారాయణస్వామి అని అతను కూడా ఉన్నారు. ఇతను స్వామివారి వద్ద సేవలో ఉంటాడు. స్వామివారి గురించి తెలుసుకున్న వెంకటరమణమ్మ ఎలాగైనా స్వామివారిని తమ ఇంటికి తీసుకురమ్మని అతన్ని బ్రతిమలాడింది. పిల్లాడు పోయాడనే దుఃఖంతో పాటు మంచి మనసున్న ఆధ్యాత్మిక చింతన కలిగిన కుటుంబం అని స్వామివారికి ఓబులశెట్టి కుటుంబం గురించి నారాయణస్వామి వివరించాడు. స్వామివారు కూడా వెళ్ళడానికి సమ్మతించారు. 7/9/1979 శుక్రవారం రోజు వస్తామని స్వామి తెలియజేశారు. స్వామివారి గురించి విన్న రోజు నుండి వారిని దర్శించుకొని వారి అనుగ్రహం పొందాలని వెంకటరమణమ్మ ఎంతో ఆతృతలో ఉంది. ఆ రోజుల్లో వీరిది పెంకుటిల్లు, కింద బండపరుపు కూడా లేదు. స్వామివారి రాక మహాభాగ్యంగా భావించి ఇల్లంతా ఎర్రమట్టితో అలికి ముగ్గులు పెట్టి ఎంతో చక్కగా అలంకరించింది. పచ్చటి మామిడి తోరణాలు కట్టారు. ఉదయం 11 గంటల సమయంలో ఆకాశం నుండి దేవతలు పుష్పాలు చల్లుతున్నారన్నట్లుగా మంగళ వాయిద్యాల శబ్దం మధురానుభూతిని కలిగిస్తున్నది. నారద, తుంబుర, యక్ష, గంధర్వ, కిన్నెర, కింపురుషులు జయధ్వానాలు చేస్తున్నారా అన్నట్లుగా కుటుంబ సభ్యులందరూ స్వామివారికి ఎదురేగి ఘన స్వాగతం పలికి ఇంట్లోకి ఆహ్వానించారు. ఆ సమయంలో స్వామివారిని చూసిన ఆ దంపతుల ఆనందాన్ని మాటల్లో వర్ణించలేం. వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఆ దేవతలందరితో సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి స్వయంగా స్వామి రూపంలో వచ్చి తమ గృహంలో ఆసీనులయ్యారని భావించారు వారంతా. స్వామివారు కాలు మోపి తమ గృహాన్ని పావనం చేశారని ఆనందించారు. స్వామివారి సేవకులైన నారాయణ స్వామికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. గ్రామం అంతా కూడా స్వామివారిని చూసేందుకు తరలివచ్చారు. ఆ రోజు స్వామి ఆ ఇంటి ఆరుబయట గుండం వేసి 24 గంటల పాటు వారితో గడిపి వారి కష్టసుఖాలను విని వారి ఆతిథ్యం స్వీకరించారు. రాత్రిపూట నారాయణ భజన జరిగింది. స్వామివారెంతో సంతోషించారు. స్వామివారు వాళ్ల అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారనే వార్త ఎవరి ద్వారానో తెలుసుకున్న కూతురు కూనిశెట్టి వెంకటరమణమ్మకు మనస్సు పులకించింది. శరీరంలో రోమాలని నిక్కపొడుచుకున్నాయి. స్వామివారిని కలిసి వారి ఆశీర్వాదం పొందాలని స్కూల్లో సెలవు పెట్టి వెంటనే ఇల్లు చేరుకుంది. తన భర్త వెంకట నరసయ్యను పిల్లలను తీసుకుని స్వామివారిని దర్శించుకుని వారి ఆశీస్సులు కూడా తీసుకుని వారింటికి కూడా విచ్చేయవలసిందిగా ఆహ్వానించింది. ఆమె భక్తి శ్రద్ధలకి మెచ్చి స్వామివారు సేవకులతో కలిసి మరునాడు తిరుగు ప్రయాణంలో ఆవిడ ఆతిథ్యం స్వీకరించి పెంచల కొనకు ప్రయాణమయ్యారు. అలా మొదలైన ఆ అనుబంధం స్వామివారిని ఆ కుటుంబాలకు ఆత్మబంధువుగా చేసింది. అనురాగం చూపుతున్న ఆ మమతల కోవెలలో స్వామి శాశ్వతంగా ఉండిపోయారు.
215 మమతల కోవెల రెండవ భాగం. వెంకయ్య స్వామివారనగా ఆ రోజు 8/9/79 నాడు తాను వెళ్లే ముందు ఓబులు శెట్టికి ఒక చీటీ వ్రాయండయ్యా అని వ్రాయించారు. ఈయనకి 60వ ఏట గండం ఉంది. ఆ గండం తీసేసి 10 సంవత్సరాలు ఆయుష్, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం, ధనధాన్యాదులకు లోటు లేదయ్యా అని ఆశీర్వదించి అభయముద్ర వేసి ఇచ్చారు. అది జాగ్రత్తగా అతను పూజలో పెట్టుకున్నాడు. తర్వాత స్వామివారు మళ్ళీ కొల్లూరు వెళ్ళలేదు. ఆ విధంగా ఆ కుటుంబంతో పరిచయమైన తర్వాత ఓబులు శెట్టి దుఃఖం నుండి తేరుకున్నాడు. తరచుగా స్వామివారి దగ్గరకు వెళ్ళి వస్తున్నాడు. ఏది చేయాలన్నా స్వామివారిని అడిగి చేస్తున్నాడు. ఒకరోజు ఓబులు శెట్టి స్వామివారు గొలగమూడిలో ఉన్నప్పుడు దర్శించుకోవాలని వచ్చాడు. స్వామివారికి పండ్లు, పలహారం తీసుకొని వచ్చాడు. ఆ సమయంలో స్వామివారు నాదం వాయిస్తూ ధ్యానంలో ఉన్నారు. వారిని చూస్తూ ఓబులు శెట్టి తన్మయత్వంలో శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో శేషపానుపు మీద ఉన్నట్లుగా భావన చేస్తూ వారి దర్శనం కోసం ఎదురుచూస్తున్న ద్వారపాలకుని వలె కళ్ళల్లో వత్తులు వేసుకుని ఎదురుచూస్తున్నాడు. స్వామివారు ధ్యానం నుండి బయటికి వచ్చి ఓబులు శెట్టిని ప్రేమగా పలకరించారు. అయ్యా, ఈయనకు 10వ చూపులో భాగం ఉంది అని చీటీ వ్రాయండయ్యా అని వ్రాయించిచ్చారు. అతను ఆ చీటీని కూడా భద్రపరుచుకున్నాడు. ఒకరోజు ఓబులు శెట్టి ఇంట్లో ఉన్నప్పుడు ఉన్నట్టుండి పడిపోయాడు. సమయానికి కూతురు రమణమ్మ ఇంట్లోనే ఉంది. హడావుడిగా నెల్లూరు మధుసూదన్ శాస్త్రి హాస్పిటల్లో చేర్చారు. అతడికి గుండెపోటు అని నిర్ధారించారు. ఓబుల్ శెట్టికి తక్షణమే ఆపరేషన్ చేయాలన్నారు. అందుకు అతను ఒప్పుకోలేదు. స్వామివారి మీద భారం వేసి మందులు మాత్రమే తీసుకుని ఇంటికొచ్చాడు. మద్రాసుకు తీసుకుని వెళ్తామని అడిగితే, స్వామివారున్నారు, నాకేం కాదు, వారిచ్చిన దారం, వారిచ్చిన గుండంలో విభూతి చాలు నాకు, ఇంకా ఏ వైద్యం ఏ హాస్పిటల్ వద్దు అని స్వామివారి నామస్మరణ చేస్తూ వాటిని ధరించాడు. ఆ ప్రమాదం నుండి బయటపడ్డాడు. స్వామివారు అభయం ఇచ్చిన ప్రకారం 60వ సంవత్సరం గండం నుంచి బయటపడ్డాడు అతను. అలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచి 10 సంవత్సరాలు పూర్తిగా ఆరోగ్యానికి ఏ ఇబ్బందులు లేకుండా గడిచింది. అన్ని బాధ్యతలు పూర్తి చేశాడు. ఆ రోజున మాట్లాడుతూ మాట్లాడుతూ స్వామి అంటూ కింద పడిపోయాడు. మళ్లీ నెల్లూరులో అదే మధుసూదన్ శాస్త్రి గారి దగ్గరకు తీసుకుని వచ్చారు. ఆయన ఓబుల్శెట్టి బ్రతికి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. గుండెపోటు వచ్చిన మనిషి 10 సంవత్సరాలు ఏ మందులు వాడకుండా బ్రతకడు. ఏ దైవమో ఈయనను కాపాడాడు. ఇప్పుడు రెండవసారి వచ్చింది, ఇక ఆపరేషన్ తప్ప వేరే మార్గం లేదు అన్నారు. ఓబుల్శెట్టి మళ్లీ నిరాకరించాడు. చేసేది లేక ఇంటికి తీసుకుని వచ్చారు. ఆ రోజు తన నాలుగో కుమారుడు పరంధామయ్యని పిలిచి, స్వామివారిచ్చిన గడువు పూర్తయింది, ఇంకా నేను ఎప్పుడైనా పరలోకయాత్ర చేయొచ్చు అని సంకేతంగా చెప్పాడు.
ఓబుల్శెట్టికి ప్రతిరోజు కుల్లూరులో ఉన్న రామాలయంకి వెళ్ళి ఉదయం దీపారాధన చేయడం అలవాటు. తానే స్వయంగా నూనె వగైరా అన్నీ తీసుకుని వెళ్ళి దీపం పెట్టొస్తాడు. అలాగే అన్నీ సిద్ధం చేసుకుని వెళ్ళబోతున్నాడు. ఇంతలో బాగా వర్షం వచ్చింది. అయ్యా, వర్షం రావడానికి ఎన్నో పూజలు చేయాలి, కాలం కలిసి రావాలి, పాపపుణ్యాలు చూసి దేవుడు కనికరిస్తే అప్పుడు వారి అనుగ్రహంతో వర్షం వస్తుంది అని వెంకయ్యస్వామి చెప్పే మాటలు గుర్తు చేసుకున్నారు. వారి చేతిలోనే వర్షం కురిపించే శక్తి ఉంది. ప్రకృతి వారి ఆధీనంలో ఉంది. వారిని ఆశ్రయించడం అంటే సకల దేవతలను ఆశ్రయించినట్లే. వారు సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి స్వరూపమే అని స్వామివారిని స్తుతిస్తూ ఓబుల్శెట్టి కొడుకు ఒడిలో ఒరిగిపోయి కన్నుమూశాడు. చివరి ఘడియలలో ఓం నారాయణ ఆదినారాయణ అని శ్రీమన్నారాయణమూర్తి రూపంలో ఉన్న వెంకయ్య స్వామివారిని తలుచుకుంటూ కైవల్యం చెందాడు. అంత్యదశలో ఎవరైతే నన్ను స్మరిస్తారో వారు నన్నే చేరుకుంటారు అని గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా ఓబుల్శెట్టి ఆ పరంధామం చేరుకున్నాడు. ఇలాంటి సునాయాస మరణం ఎంతమందికి వస్తుంది? వెంకయ్య స్వామివారి స్మరణలో ప్రాణత్యాగం చేసిన ఓబుల్శెట్టి నిజంగా ధన్యజీవి కదా. తరువాయి లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందామా? భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.